హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందుకు ఖమ్మం దగ్గర ముదిగొండ నుండి ఐలన్న వచ్చిండు. అతను చాలా బాగా రాసి పాడతాడు. మరి అతని గురించి మరి మనం తెలుసుకుందాం. ఎన్ని పాటలు రాసిండు, ఎలా పాడతాడు అనేది తెలుసుకొని మనం అన్నను ఎంకరేజ్ చేద్దాం. మరి అన్న ఏ విధంగా రాస్తాడు, ఎంత బాగా పాడతాడు అనేది మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ గురించి ముందుగా మాకు చెప్తారన్న?
ఒక నా పాటలు వినేటోళ్ళు ప్రజలు, తెలంగాణ ప్రజలకు అందరికీ, SRINU AUDIOS చూసే ప్రజలకు అందరికీ ఆ యొక్క ధన్యవాదాలు. నా పేరు రా ఐలయ్య, రాపోలు ఐలయ్య. మా గ్రామం కూడా అదే మండలం ముదిగొండే, గ్రామం ముదిగొండే, ఖమ్మం దగ్గర.
అన్న మీరు ఎన్ని రోజుల నుండి పాటలు రాస్తూ పాడుతున్నారన్న?
నేను రెండు తొంభై తొమ్మిది నుంచి పాడుతున్నానండి. చిన్ననాటి నుంచి కూడా ఈ పాటలు రాసుడు.
మరి మా కోసం ముందుగా ఒక పాట మీ నోట పాడితే వినాలందన్న.
మీది ఓరుగాళ్ళు అంటారు కదండి, ఓరుగాళ్ళ మీద ఒక పాట రాసిన.
అన్న పాడన్న.
ఒరుగల్లు పొరుబాట కోట చుట్టూ కొలలాట, ఒరుగల్లు పొరుబాట కోట చుట్టూ కొలలాట, కోట చుట్టూ కొలలాట కోడి పుంజులాటలాట, కోడి పుంజులాటలాట నవిలి కోడి నాటేవాట, నన్ను తీసుకొని పోరాదు ఓ చిన్న పిల్లగా శ్రీకాంతు నీ ఎమ్మడొత్తే ఏమైందో, బాధపడకే చిన్నదాన బాల్యంలా ఉన్నదాన, బాధపడకే చిన్నదాన బాల్యంలా ఉన్నదాన, గల్లు గల్లు ఒరుగల్లు వెయ్యి స్తంభాల గుడి చూడమ్ము, ఓ చిన్నదానా చిలకమ్మ ఎంత మంచి కట్టడాలమ్ము, రామప్ప గుల చూడు రాణి రుద్దు రామదేవి చూడు, రామప్ప గుల చూడు రాణి రుద్దు రామదేవి చూడు, కాకతీయుల నాటి చరిత్ర ఓ చిన్నదానా చిలకమ్మ నేటికైనా పది రూపమేనమ్ము, కాకతీయ రాజులేనమ్ము, ఓ చిన్నదానా చిలకమ్మ శిల్పకళాకారులేనమ్ము, సమ్మక్క సారక్క మేడారం జాతరంట, సమ్మక్క సారక్క మేడారం జాతరంట, జరదారు బండళ్ళు జంపన్న వాగులు పుణ్యస్థానాలు ఎంత చేస్తమ్మా, ఓ చిన్నదానా చిలకమ్మ ఎన్ని పాపాలు పోతాయి అంటమ్మా. పాట నేను ఒక పాట ఇప్పుడు పాడతానండి. ఈ యొక్క చెయ్యేస్తే చిన్నదానా అనే పాట ముందు ప్రజలు మారుతారు. చెయ్యేస్తే చిన్నదాన సెక్కల గింత, చెయ్యేస్తే చిన్నదాన సెక్కల గింత, నీ పక్కల్లా ఉన్నదే సుక్కల బంతి, నీ పక్కల్లా ఉన్నదే సక్కని బంతి, రారాని లాగరావే రాజీత, రారాని లాగరావే రాజీత, నీ నడికెంత మంచిగుందే నాగామాని, నీ నడికెంత మంచిగుందే నాగా, నీ కళ్ళల్లా ఉన్నదే కాంతామాని, నీ కళ్ళల్లా ఉన్నదే కాంతామాని, నీ చీర కట్టులున్నదే సిరితానం చింతామాని, నీ చీర కట్టులున్నదే సిరితానం చింతామాని, నిన్ను పెండ్లంటే చేసుకుంటే నాకు సొంతమైతావాని, నిన్ను పెండ్లంటే చేసుకుంటే నాకు సొంతమైతావాని.
అన్న ఈ పాట మీరు రాసిందేనన్న?
నేను రాసిందేనండి.
అన్న ఇంత చక్కగా రాసి పాడిలన్న, మీ పాట సేకరణ అంటే లిరిక్ అయితే బాగుందన్న, నాకు మీ పదాలు నచ్చినాయి, మీ రాసే విధానం అనేది నచ్చింది. మీరు ఏం చేస్తుంటారన్న?
అంటే మాది వృత్తి అంటే ఇక మేము కూలీ చేసుకుంటున్నాం అండి. మాకు వ్యవసాయం ఇట్లా ఏది లేదు, ఏది లేదు.
భూమి జాగాలు ఏం లేవు.
నాకు పాటలు అంటే చాలా ఇష్టం. చిన్ననాటి నుంచి కూడా నేనే ఇక ఒకళ్ళు సేకరించిన పాటలు ఎట్టుంటే ఒకళ్ళు పాడింది ఒకటి పాడితే బాగుండదని నేనే రాసి నేనే పాడగలను.
అన్న మరి మా కోసం మరొక పాట పాడితే మీ నోట వినాలందన్న. మీకు నచ్చినటువంటి పాట మరొకటి పాడతారన్న?
పాడతాను తప్పకుండా.
ఓకే
మొగ్గేమీ పుయ్యలేదు మొత్తుకుంటే ఏమి రాదు, మొగ్గేమీ పుయ్యలేదు మొత్తుకుంటే ఏమి రా, మొగని మీద మోజుబడ్డావు మగునా నీ ముఖమేమీ గుంజినా అదే సుగునా, మొగని మీద మోజుబడ్డావు మగునా నీ ముఖమేమీ గుంజినా అదే సుగునా. పల్లెటూరు పిలగాడే ఎగసాయము చేసేటోడే, పల్లెటూరు పిలగాడే ఎగసాయము చేసే అందమెందుకుంటుండే మగునా, వాడు పది మందిని సాదటోడే సుగునా, అందమెందుకుంటుండే మగునా, వాడు పది మందిని సాదటోడే సుగునా, పది మందిని సాదటోడే పట్టేడన్నం పెట్టేటోడే, పది మందిని సాదటోడే పట్టేడన్నం పెట్టేటోడే. నీ చిన్ని చేతులకు నీలం పూరి గాజులకు, నీ చిన్ని చేతులకు నీలం పూరి గాజులకు అరికెడ్లను దోలుకొని పోతుంటే మగునా, ఉర్ర మీద నీ భర్త వచ్చి ముద్దు పెట్టమ్మ, ఉర్ర మీద నీ భర్త వచ్చి ముద్దు పెట్టమ్మా.
అన్న, కొత్తగా అనిపిస్తుంది అన్న మీరు పాడినటువంటి పాట. మరి మీకు ఇట్లా పాడాలి, ఇట్లా రాయాలి అని మీకు ఎప్పటి నుండి అనిపించింది అన్న?
అవునండి, మా ఊరిలో ఈ వల్లంపేట నాగేశ్వరరావు వరంగల్ నుంచి వచ్చిండు. అక్షరదీపం అని అప్పుడు పాటలు ఒక పాటలు పాడుతూ ఉన్నాడు బల్లాల పోరగాళ్ళ వాడు. మేము కూడా నైట్ పా పోయి కూడా వినేది ఆయన పాటలు విని మేము కూడా రాసి పాడితే బాగుంటుంది, నాకు కూడా గింత కొంత చదువు వస్తుంది అన్నది నాకు.
ఆయనను చూసి మీరు మీకు రాయాలి పాడాలని అప్పటి నుండి అనిపించింది. దాదాపు అది ఎన్ని రోజులు అవుతుందన్న?
చాలా సంవత్సరాలు అవుతుంది నాది తొంభై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో.
తొంభై తొమ్మిది నుండే మీకు రాయాలని అతను చూసి స్ఫూర్తి అనేది కలిగింది అన్న.
అవునండి,
అయితే వల్లంపట్ల నాగేశ్వరరావు గారి స్ఫూర్తితో మీరు రాసి పాడుతున్నారని చెప్పారు కదా, అయితే మీరు ఎన్ని పాటలు రాశారు అప్పటి నుండి ఇప్పటి వరకు?
దగ్గర దగ్గర రెండు వేల పాటల దాకా ఎక్కువనే రాసినండి.
వా, రెండు వేల వరకు మీరు రాసినవి ఉన్నాయి.
రాసిన
మరి అందులోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి పాట ఇంకొకటి పాడితే వినాలని ఉంది, మా కోసం పాడతారన్న?
పాడతానండి. ఒక వర్ష మామిడి తోటలో ఒక పాట ఉంది.
ఓకే అన్న, పాడండి మరి.
వర్ష మామిడి తోటలో నా సరసాలు వాడే పిల్ల, వర్ష మామిడి తోటలో నా సరసాలు వాడే పిల్ల, లాలీతో లాగుతుంటే గులాబీలే లాలీతో గల్లు గల్లు గజుల గజుల మింద మోజుబడ్డ గౌరెలి జాతార రావే, గజుల మింద మోజుబడ్డ గౌరెలి జాతార రావే, లతా మామిడి తోటలో లవ్ చేద్దాం రావే పిల్ల, లతా మామిడి తోటలో లవ్ చేద్దాం రావే, లవ్వు మింద పువ్వులెత్త లస్కర బోనాలు జెత్త, లలితో లవ్ పేలు చెయ్యొద్దే లలితో లవ్వుల ప్యాసు కావాలి, లలితో లవ్ పేలు చెయ్యొద్దే లలితో లవ్వుల ప్యాసు కావాలి, అందమైన పిల్లవాని అరకెట్లను అమ్ముకుంటి, అనగా అందమైన పిల్లవాని అరకెట్లను అమ్ముకుంటి, ఆ బాదీని సోకుగాల జబ్బల జాకీటు చూడు, ఆ బాదీని సోకుగాల జబ్బల జాకీటు చూడు, లలితో నన్నాగం చెయ్యబోకే లలితో నన్నాగం చెయ్యబోకే.
అన్న మీ పాటలు బాగుంది, అంటే అందులో లిరిక్ మాత్రం నాకు నచ్చింది. అన్న మీరు రెండు వేల పాటల వరకు రాసిళ్ళు అని అన్నారు కదా, మరి ఆ పాటలు ఇంతవరకు బయటికి వచ్చినాయా? అసలు ఏంటి పరిస్థితి?
రాలేదండి, నా ఆరోగ్యం బాగలేక నేను అప్పుడు చాలా పడ్డా. ఒకసారి పడి తమ్మ ఎందుకు పడి నాకు కాలుకు విరిగి ఇక నేను ఇంతలో మెడిసిన్ వాడితే కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. ఇక నేను లేవలేని పరిస్థితి అయింది, అంత లేని పరిస్థితి అయింది. ఇక నేను పాటలు మా బయటికి రాలే. నేను చాలా కూడా తిరిగిన, సీఎం కాడికి తిరిగిన, అందరు తిరిగిన, మంత్రి కాడికి, ఎమ్మెల్యే కాడికి తిరిగినా కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదు.
అన్న మరి మీరు పాడుతున్న పాటలు కనుక మా ప్రేక్షకులకు నచ్చినట్టు ఏది ఉంటే ఎవరన్నా కావాలని ఆ పాటలు తీసుకుంటామంటే మీరు ఇస్తారన్న?
ఇక మా పాటలు అందరికి నచ్చి ఇప్పుడు నచ్చినట్టు అయితే మరి అది బయటికి వెళ్ళాలంటే బాగానే ఉంటుంది కదండి. ఈ మరి అంతకంటే ఇక ఇక భాగ్యం ఏముంటుంది దీంట్లో.
చూసారుగా ఫ్రెండ్స్, అన్న దగ్గర మంచి మంచి పాటలు, బాగా రాసినటువంటి పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, కూడా ఇస్తానని అంటున్నాడు, అంతే కదన్నా?
ఇస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఐలన్న గారు పాడినటువంటి పాటలు ఇవరిదాకా మీరు విన్నారు. నెక్స్ట్ మరో కళాకారుతో మళ్ళీ కలుద్దాం. ఈ పాటలు కనుక మీకు నచ్చినట్టు ఉంటే మా SRINU AUDIOS కళాకారులు అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire.